Welcome to A B P Desam. Ambedkar Konaseema జిల్లా అభివృద్ధిలో చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన దివంగత లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి. ఆయన తనయునిగా ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూటమి తరపున amalapuram పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసి మూడు లక్షల నలభై రెండు పైచిలుకు ఓట్లు సాధించి ఘన విజయం సాధించారు గంటి హరీష్ బాలయోగి. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, కంగ్రాచులేషన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏంటి సార్ ఈ ఘన విజయం వెనుక కారణం ఏంటి?
అంటే మీరు చూస్తున్నారు, ఈ ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత అభివృద్ధి చేయలే, లేకపోతే వాళ్ళు ఆనాడు అధికారంకి వచ్చే ముందు అనేక అంశాల గురించి మేము పూర్తి చేస్తామని మాట్లాడడం జరిగింది. కానీ ఎక్కడ కూడా అవి పూర్తి చేసిన సందర్భాలు లేవు. ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు ఓన్లీ ఒకే మాట తెలియజేశారు, సంక్షేమం అన్నారు, అభివృద్ధి అవసరం లేదన్నారు. అసలు ఈ ఐదు సంవత్సరాలు పార్లమెంట్ పరిధిలోనే కాదు, రాష్ట్రంలోని కూడా ఎక్కడా కూడా సింగ్ అభివృద్ధి కూడా జరగలేదు. ఆనాడు మేము అమరావతి రాజధాని మనం మేము ముందుకు తీసుకొస్తే దాన్ని మూడు రాజధాని కింద మార్చారు. కానీ అదైనా పూర్తి చేశారా? అది కూడా పూర్తి చేయలే. అంటే వీళ్ళు ఏంటంటే ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంకి వచ్చే ముందు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత కంప్లీట్ యూటర్న్ తీసుకున్నారు. వీళ్ళు ఎప్పుడన్నా చూస్తే ఒకే మాట మాట్లాడతారు, సంక్షేమం మేము అందరికీ కూడా ఇంటింటికి తల్లులకి మేము అందజేసాం, వాళ్ళ అకౌంట్లో మేము వేసామని మాట్లాడతారు. కానీ ఎక్కడా కూడా అందలేని పరిస్థితి. ఈరోజు మీరు చూస్తున్నారు ఓట్ షేర్ పర్సంటేజ్ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం సాధిస్తే ఈరోజు ముప్పై తొమ్మిది పర్సెంటేజ్కి వాళ్ళు వాళ్ళ కైవసం అయ్యారు. అంటే వీళ్ళు ఎంతలాగా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. రేపు అన్నాడు ప్రజలకు ఒకటే అర్థమైంది. ఆనాడు మేము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోని ఆ రోజును కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో విడిపోయినా సరే, మన రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయినా సరే, కానీ దాన్ని ముందుకు పరిగెట్టించే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఆయన అనేక విధానాలుగా అభివృద్ధి బయట దేశాల నుంచి కూడా సంపదను తీసుకురావడం, లేకపోతే కంపెనీస్ తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడానికి బాధ్యత తీసుకోవడం, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే బాధ్యత ఆయన తీసుకున్నారు. ఈ రోజు మాత్రం మీరు చూస్తే ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు పట్టించుకోలేని పరిస్థితి. రేపన్నాడు మళ్ళీ మన రాష్ట్రం ఇతర రాష్ట్రాలతో పరిగెట్టాలన్నా సరే ప్రజలు ఒకే నమ్మకం పెట్టుకున్నారు, అది కేవలం ఈ ఎన్డీఏ ప్రభుత్వంతోనే సాధ్యం. దానివల్లే ఈరోజు మీరు చూస్తున్నారు వాళ్ళు మా పైన ఈ నమ్మకాన్ని పెట్టుకొని ఈరోజు మాకు ఆ ఓటు రూపంలో మాకు తెలియజేశారు. మేము వాళ్ళందరికీ ఒకే మాట తెలియజేసుకున్నాం, రేపన్నాడు మీరు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా మేము నిలబెడతాము, మేము ఇచ్చిన హామీలన్నింటినీ కూడా పూర్తి చేస్తామని కూడా వాళ్ళకి తెలియజేసుకున్నాం.
కోనసీమ అభివృద్ధిలో బాలయోగి గారి మీద ఎటువంటి నమ్మకం అయితే పెట్టుకున్నారో అదేవిధంగా ఆయన తనయునిగా మీ పైన కూడా అంతే నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇక్కడ ప్రజలు చూపించిన పరిస్థితి కనిపిస్తుంది. మీ మార్కు ఎలా ఉండబోతుంది అభివృద్ధిలో?
నేను ఒకటే నేను ఒక్కటే తెలియజేసుకున్నాను, ఇక్కడ ఎన్నికల ప్రచారమైనా లేకపోతే ఈ గత ఐదు సంవత్సరాలులోని నేను ప్రజలకు ఒక్కటే తెలియజేసుకున్నా, నేను మా నాన్నగారు అడుగుజాడల్లోనే నేను నడుస్తున్నా, ముందుకు వస్తున్నానని. ఆనాడు ఆయన నెరవేరిన ఆశయాలు, ఆ రోజున ఆయన అనేక అంశాలు బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని అభివృద్ధి చేయాలని, ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఆలోచనలు ఉన్నాయి. ఆనాడు ఆయన అనుకున్నారు, ఇక్కడ ఖచ్చితంగా ఒక రైల్వే లైన్ ఉంటే దానివల్ల ఏ విధంగా మనకి ఇక్కడ ఆదాయం పెరుగుతుంది, అలాగే మనకి ట్రావెల్లోని మనకి సదుపు ఇంకో రోడ్డే కాకుండా మనకి రైలు మార్గం కూడా ఉంటుంది అని ఈ విధానంగా ఆ రోజున ఆ రైల్వే లైన్ తీసుకురావడం జరిగింది. కానీ అది ఇప్పుడు దాకా కూడా పూర్తి అవ్వలేని పరిస్థితి. నేను ఒకటే ప్రజలు తెలియజేసుకున్నాను, ఎన్నికల ప్రచారం ఖచ్చితంగా రైల్వే లైన్ నేను పూర్తి చేస్తానని, దాంతోపాటు ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి, కోకోనట్, అలాగే టూరిజం, ఇవన్నిటినీ కూడా మేము పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ప్రజలకి తెలియజేస్తాను.
amalapuram పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు క్లీన్ స్వీప్ అయిన పరిస్థితి ఉంది. రేపొద్దుట ఎన్డీఏలో కనుక మీరు ఉంటే కనుక మీకు క్యాబినెట్ పదవి ఏమైనా దక్కే అవకాశాలను కనుక ఉండొచ్చా, ఆశించవచ్చా?
నేను ఒకటే తెలియజేసుకుంటా, నాకు మాత్రం నేను దీంట్లోనే ఎటువంటి ఆలోచన అయితే నేను పెట్టుకోలేదు. నేను మాత్రం దాని గురించి నేను పట్టించుకోలేదు. నాకు ఒకటే, నాకు ఒక ఆలోచన ఏంటంటే, నాకున్నది ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు నేను ప్రజలకి ఇచ్చిన హామీలు ఎలా పూర్తి చేసుకోవాలా అనే ఆలోచనలోనే నేను ముందుకెళ్తున్నా. ఈ రోజు కూడా నాకు ఒకే ఆలోచన ఏంటంటే, ఈ రైల్వే లైన్ అయినా సరే, లేకపోతే ఇక్కడ చేయాల్సిన అభివృద్ధి అయినా సరే, ఇక్కడ ఇవ్వాల్సిన అభివృద్ధి అయినా సరే, ఇవన్నిటినీ ఏ విధంగా మనం పూర్తి చేసుకోవాలని ఆలోచన ఉన్నాయి. కానీ నేను ఒకటే తెలియజేసుకుంటా, ఇవన్నిటిలోని నేను పెద్దగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మా నారా చంద్రబాబు నాయుడు గారు, నేను రెండు వేల పంతొమ్మిదిలో నేను ముప్పై ఏడు వేలకి ఓడిపోయినా సరే మరొక్కసారి నాకు అవకాశం ఇచ్చి నన్ను ఈరోజు పోటీ చేయించి ఈరోజు నాకు ఇంకో అవకాశం ఇవ్వడం అంటే, ఆయన నన్ను మా నాన్నగారు చనిపోయినప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా నన్ను ఒక వారి ఇంటి కొడుకుగా ఆయన నన్ను ముందుకి నడిపించడం జరిగింది. ఆయన మీద నాకు ఎప్పుడు ఆయన మీద పూర్తి నమ్మకం ఉంటుంది. ఆయన ఏ విధంగా ముందుకు వెళ్ళమంటారో అదే విధంగా నేను ముందుకు నడుచుకుంటూ వెళ్తానని కూడా తెలియజేసుకుంటాను.
Thank you sir. Amalapuram అనగానే దివంగత నాయకుడు మెట్ల సత్యనారాయణరావు గారు కనిపిస్తారు. ఆయన తనయుడిగా ఈ ఎన్నికలకు సంబంధించి ఇక్కడ స్థానికంగా అభ్యర్థులు గెలుపొందడంలో కీలక పాత్ర పోషించారు మెట్ల రమణబాబు గారు. ఆయన కూడా అడిగి అసలు ఈ టాస్క్ ఎలా పూర్తయింది, ఎంత ఘన విజయం వెనుక కారణాలేంటి తెలుసుకునే ప్రయత్నించాను. సార్, ఏంటి సార్ ఎంత ఘన విజయం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రావడం ఎలా చూడొచ్చు?
అంబేద్కర్ కోనసీమ జిల్లానే కాదు, ఈ రాష్ట్రం అంతా కూడా ఈ ఐదు సంవత్సరాల్లోనే జగన్ పరిపాలన విసిగిపోయారు. విసిగిపోయి ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ సైకో ముఖ్యమంత్రిని ఎప్పుడు సాగనంపాలని చూస్తున్న తరుణంలో మరి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అక్రమంగా ఆయన జైల్లో నిర్బంధించినప్పుడు ఆయన ఎదురుకొచ్చి నేను తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేస్తాను, ఈ రాష్ట్రంలో వ్యతిరేక ఓటు నేను చేయలేబోను అని ఆయన చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారం ఆయన అలా కంటిన్యూ చేస్తూ బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఒకటిగా ఏర్పాటు చేసి ఆ ఎన్నికలకి వాళ్ళు బయలుదేరడం జరిగింది కూటమిగా.
ఈ కూటమి అంతకుముందే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఆయనకు అవమానం జరిగినప్పుడు నేను ఈ అసెంబ్లీకి రాను, ఈ కౌరవ సభ నేను మళ్ళీ గౌరవ సభగా ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని చెప్పి ఆయన శపథం చేశారు. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క యువ నాయకుడు లోకేష్ గారు, ముగ్గురు కూడా మరి రాత్రనక పగలనక కంటిన్యూగా తిరుగుతూ ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒక అవేర్నెస్ని క్రియేట్ చేసి అందరికీ మరి అవగాహన కల్పిస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన పొరపాట్లు, అతను చేయబోయే కార్యక్రమాలు, భవిష్యత్తులో అతను చే తీసుకునే నిర్ణయాల వల్ల ప్రజలు ఏ విధంగా నష్టపోతారు ఇవన్నీ చెప్పడంతో ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు తీసుకుంటున్నప్పటికీ రెండో పక్కన అన్నీ ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరు ఎవరైతే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఎలాగా, ఉద్యోగాలు యువతకు ఉద్యోగాలు రావాలంటే ఎవరైతే కరెక్ట్ అని చెప్పిన తరుణంలో మరి ఈ కూటమి, మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఈ కూటమి రావడంతో ప్రజలందరూ అటు మొగ్గు చూపి మరి ఇది ప్రజా విజయంగా చెప్పుకోవాలి. అంత అద్భుతంగా ప్రజలందరూ కూడా వన్ సైడ్గా నిశ్శబ్ద విప్లవం, అందరూ వన్ సైడ్గా ఈ ఎన్నికల్లో ఓటేయడం జరిగింది. ఆ దాని ప్రభావం ఈవేళ రాష్ట్రంలో కానీ ముఖ్యంగా కోనసీమలో కానీ ఈ స్వీప్ రావడానికి కారణం. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం అన్ని సీట్లు ఈ కూటమి కైవసం చేసుకుంది. అలాగే హరీష్ గారు మరి ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. అలాగే స్థానిక శాసనసభ్యులుగా ఆనందరావు గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. వీరే కాకుండా ఇంకా కోనసీమలో ఉన్న ఏడుగురు ఎమ్మెల్యేలు, మొత్తం ఏడుగురు ఎమ్మెల్యేలు అందరూ కూడా మంచి మెజార్టీతో గెలుపొందారు. దీనికి కారణం ఏంటంటే ఒక పక్కన కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ, అలాగే మోడీ గారు, అలాగే జగన్ చేస్తున్న అరాచకాలు, ఇవన్నీ ప్రభావమే ఈ కూటమి విజయానికి కారణం.
Thank you sir. Y C P ప్రభుత్వ పాలనలో అరాచక పరిస్థితులను బట్టి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికే పట్టం కట్టారు. అదేవిధంగా కోనసీమ అభివృద్ధికి తన తండ్రిలాగానే తన వంతు కృషి చేస్తానని హరీష్ బాలయోగి చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.